Hello friends, welcome back to our channel Manasa Mahesh official one four three. ఈరోజు నేనైతే ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. దీన్ని చాలా సింపుల్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే చేసుకోవచ్చు. మీ పిల్లలు కూడా దీన్ని చాలా ఇష్టంగా తినేస్తారు. సో అదే అండి, మిల్ మేకర్లతో మంచూరియాని ఎలా చేయాలో చూసేద్దాం. సో దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో అయితే చేసుకో తినొచ్చు అనమాట. వేడివేడిగా చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని ఎలా చేయాలో మనమైతే ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ముందుగా నేనైతే ఒక కప్పు మిల్ మేకర్లను అయితే తీసుకున్నాను. ఒక గిన్నె పెట్టి అందులో కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ని వేడి అయ్యే వరకు వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత మనం ముందే తీసుకున్న ఆ సోయా చంక్స్ని అందులో వేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటి కొద్దిగా బాయిల్ కానివ్వాలి. మనం లేదంటే వాటర్ని ముందుగానే వేడి చేసి ఇవి వీటిని అందులో వేసి ఒక టెన్ మినిట్స్ లోపు అలా పెట్టేసి ఉన్నా కూడా ఇవి పర్ఫెక్ట్గా అయితే బాయిల్ అవుతాయి. ఇప్పుడు మనకు అర్జెంట్గా కావాలి కాబట్టి నేనైతే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటైతే ఉడికించేసాను. సో తర్వాత మనం ఇందులో ఉన్న వేడి వాటర్ని అయితే తీసేసుకోవాలి. సో తర్వాత వీటిని కొద్దిగా కూల్ వాటర్లో వేసి ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోయే వరకు దీన్ని అయితే బాగా పిండేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ మొత్తం మనం రిమూవ్ చేసి ఒక గిన్నెలో వేసేసుకున్నాం, చూసేయండి. సో ఇందులో ఇప్పుడు మనం కొద్దిగా కారం కారం లేకుండా కారం లేదంటే మీరు సిజ్నా సాస్ ఉంటుంది కదా, సో అది కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పెప్పర్ పౌడర్, మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని వీటి మొత్తాన్ని ఒకసారి వీటికి పట్టే విధంగా కొద్దిగా స్లోగా కలిపేసుకుందాం. తర్వాత కొద్దిగా కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు కొలతలతో చెప్పాలంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు, అలాగే కొద్దిగా మైదా పిండిని కూడా యాడ్ చేసుకొని వీటి మొత్తానికి బాగా కోటింగ్ అయ్యే విధంగా వీటి మొత్తాన్ని బ్లెండ్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిన విధంగా బాగా కలిపేసుకుందాం. మనకు కొద్దిగా పొడి పొడిగా అనిపించింది అనుకోండి, కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసి వీటి మొత్తాన్ని బాగా కలిపేసుకొని పైన మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ సేపు పక్కన పెట్టేసుకుందాం. సో తర్వాత మనం అంతలోపు ఆయిల్ అయితే పెట్టేసుకొని వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందే కలిపి పెట్టేసుకున్న ఆ సోయా చంక్స్ ఉన్నాయి కదా, సో సో వాటిని ఇలా ఆయిల్లో వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అటు ఇటు కలుపుతూ బాగా డీప్ ఫ్రై చేసేసుకుందాం. మనం పకోడీ అయితే ఎలా చేస్తామో సో అలానే వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలానే మిగతా అన్నిటిని కూడా చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం అలాగే వెల్లుల్లి ముక్కలు, ఒక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి వీటిని కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. లేదా తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికాన్ని కూడా కట్ చేసుకొని వేసేసుకోండి, అది ఆప్షనల్ అనమాట. సో ఇవన్నీ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయ్యే వరకు కొద్దిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఇందులో మనం కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల టమాటా సాస్ని కూడా వేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ సోయా సాస్ని, కొద్దిగా వెనిగర్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని వీటి మొత్తాన్ని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ సేపు కలుపుకుంటూ దీన్ని అటు ఇటు కలిపేద్దాం. సో తర్వాత మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న సో అవి ఉన్నాయి కదా సోయా చంక్స్, వాటిని ఇందులో వేసి కలిపేసుకుందాం. సో వీటి మొత్తాన్ని ఒకసారి కలిపిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసి కొద్దిగా వాటర్ వేసి కలుపుకొని దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ సేపు కలిపిన తర్వాత దీనిపైన కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. చాలా టేస్టీ అండ్ ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. సో ఫైనల్గా మన మిల్ మేకర్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వ్ చేసుకునేటప్పుడు సన్నగా ఆనియన్స్ కట్ చేసి అలాగే ఒక లెమన్ తీసుకొని వాటిపై పిండేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే చేసిన తర్వాత మా బావకైతే ఇచ్చాను. తన రియాక్షన్ ఎలా ఉందనేది ఈ వీడియోలో ఉంది, చూసేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching my video.